నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ప్రతి సమస్యకు ఒక పరిహారం ఉంటుంది కదా, మరి ప్రస్తుతం ఉన్న సమస్యలకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ప్రస్తుతం ప్రతి ఒక్కరూ నేమ్ అండ్ ఫేమ్ కోసం కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగాల అవకాశాలు రావాలని, ఉద్యోగ అవకాశం వచ్చిన ప్రమోషన్స్ కావాలని, నేమ్ అండ్ ఫేమ్ కావాలని, లేకుంటే మంచి వ్యక్తులతో పెళ్ళిళ్ళు కావాలని, మంచి పిల్లలు కావాలని, ఇటువంటి కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే ఇవి తీరాలి అని ఎంత కష్టపడినప్పటికీ కొన్ని కొన్ని తీరవు. మరి ఇలాంటి వారు ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అన్నిటికన్నా మిన్నంగా దొరికే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఎటువంటి మంత్రాలు ఎవరెవరు జపించాలంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కెరియర్లో సెట్ అవ్వకపోయినా, నేమ్ అండ్ ఫేమ్ సరిగ్గా రావట్లేదన్న దానికి కారణం ఏంటంటే వాళ్ళ దశమ స్థానం పాడైందని అర్థం. దశమ స్థానం పాడవడము, రవి బలంగా లేకపోవడం, సూర్యభగవానుడు బలంగా లేకపోవడం జరిగింది. వాళ్ళ జన్మజాతకంలో 10th lord ఎవరో తెలుసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క ఉంటారు. మేషం నుంచి తీసుకుంటే మేషానికి శని, వృషభానికి కూడా శని దశమాధిపతి. అలాగే మిథునానికి అయితే గురువు, కర్కాటకానికి కుజుడు, సింహానికి శుక్రుడు, కన్యకి బుధుడు, అదేవిధంగా తులకి చంద్రుడు, వృశ్చికానికి రవి, ధనస్సుకి బుధుడు అవుతాడు, మకరానికి శుక్రుడు అవుతాడు, కుంభానికి కుజుడు అవుతాడు, అదేవిధంగా మీన లగ్నం వారి మీన రాశికి గురువు అవుతాడు. ఇలా ఈ దశమాధిపతి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో చూడాలి. ఆ స్ట్రెంగ్త్ ఎవరి జన్మజాతకంలో అయితే తగ్గిందో వాళ్ళ కెరియర్లో గ్రోత్ ఉండదు. సింపుల్. బాగుంది, 10th lord బాగున్నాడు, ఆటోమేటిక్గా వాళ్ళ కెరియర్లో డెవలప్స్ అవుతూ ఉంటాయి. మరి బాగాలేదు కదండి, జీవితం ఇలాగే ఉండిపోవాలా అంటే జ్యోతిష్ శాస్త్రం నువ్వు ఏడుస్తూ ఇలా ఉండిపోవడానికైతే జ్యోతిష్ శాస్త్రం అక్కర్లేదు. దాన్ని నువ్వు ఎట్లా స్ట్రాంగ్ చేసుకోవాలి, ఒక మెడికల్ లాగా. ఇప్పుడు హెల్త్ బాగాలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, నీకు హెల్త్ బాగాలేదు ఇలాగే ఉంటామని పంపించేది వాడు డాక్టర్ అవ్వడుగా. నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకో, నువ్వు ఈ టానిక్ తాగు, లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ తిను, ఈ ఫుడ్ తినని చెప్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా హెల్త్ అనేది బాగుంటుంది, ఈ ఇల్ హెల్త్ తగ్గిపోతుంది, హెల్తీగా అవుతాడు మనిషి కదా. అట్లాగే మనకి లలితా సహస్రనామాల్లో 2 నామాలు ఉన్నాయి ఒక వ్యక్తి యొక్క కెరియర్ డెవలప్ అవ్వడానికి. ఒకటి మొదటి నామం లైను ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. ఈ రెండో నామం అయితే ఎవరికైనా మోకాళ్ళకి సంబంధించిన ఇబ్బంది ఉన్నా పోతుంది. మా ఇంటి దగ్గర ఒక శివాలయం ఉంది, అక్కడ ఒక 70 ఏళ్ళ వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్.
నేను ఏదో వీడియోలో చెప్పాను, ఇలాగ ఓం మాణిక్యం ఒకటాకార జానద్వై విరాజితాయ నమః చేసుకోండి, మోకాలు నొప్పులు ఉన్నా తగ్గుతాయి, అలాగే అదేవిధంగా కెరీర్లో డెవలప్మెంట్ కూడా వస్తుంది, ఎందుకంటే 10th house active అవుతుంది దానివల్ల అని చెప్పాను. ఆయన విని చేసి ఆయనకు దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి మోకాలు నొప్పులట చేసుకుని తగ్గిపోయిందండి. నేను అనుకోకుండా శివాలయం వెళ్ళాక నాకు చెప్పాడు, నేను వీడియో చూశాను మీది, నాకు తగ్గిపోయింది మోకాలు నొప్పి అన్నాడు. అరే భలే చేశారండి. నేను అంటే అతని ఆత్మవిశ్వాసాన్ని మెచ్చుకోవాలి. అతను ఎక్కడా కూడా నాకు 70 ఏళ్ళు వచ్చేసాయి ఇప్పుడు చేస్తే అవుతుందా,
ఫస్ట్ అది ఉండాలి, ఆత్మవిశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి.
ఇప్పుడు ఓ 30-40 ఏళ్ళ వ్యక్తికి మోకాలు నొప్పులు వచ్చాయి చేసుకోవడం వేరు, అంటే ఏంటంటే నాకు తగ్గుతుంది, నాకు ఏజ్ ఉంది కదా నమ్మకంతో చేసుకోవడం వేరు. 70 ఏళ్ళు ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎక్కడ తగ్గుతాయి, 70 ఏళ్ళు వచ్చాక మోకాళ్ళు అరిగిపోయి ఉంటేనే మంత్రం చేసింది మాత్రం తగ్గుతుందా అని అపనమ్మకం కాకుండా నాకు అమ్మవారు తగ్గిస్తుందని ఒక నమ్మకంతో చేశాడు చూసారా, అది నాకు అసలు నేను చాలా ఆనందపడ్డా ఆ విషయానికి. అది దానికి కూడా పనిచేస్తుంది. అలాగే కెరియర్ గ్రోత్కి దీంతో పాటు కొంతమందికి ప్రమోషన్స్ ఆగిపోవడానికి కారణం ఏంటంటే సూర్య భగవానుడు వీక్గా ఉంటాడు వాళ్ళకి. వాళ్ళకి సూర్య శక్తిని పెంచుకోవాలి. అంటే అలా అంటే ఇప్పుడు చూడండి, విటమిన్ డి తగ్గింది ఏం చేస్తాం, డాక్టర్స్ ఏం చెప్తారు, బాబు కొంచెం సూర్యకిరణాలు పడేలాగా కొంచెం సూర్యుడికి నిలబడు అని చెప్తారు. విటమిన్ సి తగ్గింది, ఉసిరికాయ తిని బాబు అంటారు. మనకి ఏ వైటమిన్స్ తగ్గితే ఆ వైటమిన్స్ తగ్గట్టు ఫుడ్ తీసుకోమంటారు. ఏ గ్రహ బలం తగ్గితే ఆ గ్రహ సంబంధించిన ఆరాధన చేయడం ద్వారా వస్తుంది. చాలామంది తెలియక ఆ గ్రహం తగ్గింది కదండి అందుకని నేను ఆ రింగ్ పెట్టుకుంటా అంటాడు. అన్నిటికీ రింగ్స్ పనికిరావు. ఏ గ్రహం బాగుంటే ఆ రింగ్ పెట్టుకోవాలి. రింగ్ పెట్టుకోవడం తప్పనట్లేదు నేను. రత్నధారణ కూడా చెప్పారు, అగ్నిపురాణంలో ఉంది రత్నధారణ సంబంధించిన సెక్షన్ ఒకటి ఉంది. అందులో ఏంటంటే మీకు ఏ గ్రహం బాగుందో, మీకు ఏ గ్రహం ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని పెట్టుకోవాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, అందులో ఇద్దరు ఫ్రెండ్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, ఇద్దరు మంచివాళ్ళు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఎవరిని పక్కన పెట్టుకుంటారు మీరు?
ఇద్దరు ఎవరైతే మంచి చేస్తున్నారో వాళ్ళనే పక్కన పెట్టుకుంటాం,
అంతేగాని మనల్ని ఇబ్బంది పెట్టేవారు, మన దగ్గర ఉన్న డబ్బులు కొట్టేసేవాళ్ళు, మనల్ని చిటికి మాటికి ఏదో ఒక హేళన చేసేవాళ్ళని పక్కన పెట్టుకోంగా.
పెట్టుకోము.
అలాగే ఉంగరం పెట్టుకునేటప్పుడు కూడా మన జన్మజాతకంలో ఏ రత్నానికి సంబంధించిన గ్రహం బాగుందో దాన్ని పెట్టుకోవాలి. ఇబ్బంది ఇచ్చేదానికి రత్నం పెట్టుకోకూడదు. ఆ గ్రహ ఆరాధన చేయాలి. అంటే ఏమిటి, వాడిని కొంచెం మంచి మాటలతో దూరం పెట్టడం, లేదా వాడిని మంచి చేసుకోవడం, వాడు హాని చేయకుండా ఆరాధన అంటే. అట్లా గ్రహానికి అధిష్టాన దేవత ఎవరు అలా చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఇబ్బంది అనేటువంటిది రాదు. సూర్య నమస్కారాలు ఎంత చేస్తూ ఉన్నాము, సూర్యుడికి అర్ఘ్యం వదలడం, ఆదిత్య హృదయ పఠనం చేయడం, తండ్రులని తండ్రి వరుస వాళ్ళని కాస్త వాళ్ళని సంతృప్తి పెట్టడం. అంటే అలాగ వాళ్ళకి ఏదో డ్రెస్ ఇవ్వడం, వాళ్ళకి కొంచెం అయ్యో నాకు కొడుకు లాంటి వాడు, అరే నాకు డ్రెస్ తీసుకొచ్చి ఇచ్చాడా, ఒక షర్ట్ తీసుకొచ్చి ఇచ్చాడా, ఓ 500 పెడితే ఒక టీ షర్ట్ వస్తుంది, తీసుకెళ్ళి పెదనాన్న నీకో ఇచ్చాను, లేకపోతే తండ్రికి ఇచ్చాడు, చిన్నాన్నకి ఇచ్చాడు. ఏమవుతుందంటే సూర్యుడు పితరుడు అంటే మన తండ్రి సమానులు ఒకటే అని చెప్తుంది శాస్త్రం. ఓకే, లేదా ఇక్కడ కంటి ఆసుపత్రులు దగ్గర ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళ రోగగ్రస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా బాగా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా పళ్ళు పంచిపెట్టడం, ఇవి కనుక చేస్తే ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
అయితే గురువుగారు మీరు చెప్పినంత వరకు ఎవరికైతే వారి రాశులు కావచ్చు, లేకుంటే వారి నక్షత్రాలు కావచ్చు, వారి గ్రహస్థితులు కావచ్చు తెలుసో వారందరూ ఇటువంటి పాటించడం వల్ల కాస్త కుదుట పడుతుంది. కానీ కొంతమందికి వారు పుట్టిన తేదీ తెలియదు, లేకుంటే వారి జాతకం తెలియదు, వారి జన్మస్థ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవడానికి అవకాశం లేకుండా కొంతమందికి ఉంటుంది. సో మరి ఇలాంటి వారు ఏం చేయాలంటారు ముఖ్యంగా?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకంటే చాలామందికి ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు రాయరు. ఒక దాదాపుగా ఒక 30-40 ఏళ్ళ నుంచి కొంచెం రాయడం స్టార్ట్ చేశారు, కానీ అంతకుముందు పెద్దగా దాన్ని నోట్ చేసేవారు కాదు.
అవును.
అలాంటప్పుడు వాళ్ళకి దశమాధిపతి ఎవరు, సూర్యుడు బలంగా ఉన్నాడా వీక్గా ఉన్నాడా తెలియదు, కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును.
అలాంటప్పుడు నవగ్రహాలలో శని రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడం
ముఖ్యంగా
చేయాలి. రెండవది ఏమిటంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లం ఉంటుంది, బెల్లము గోధుమ రవ్వ శని ఆదివారాలు తినిపించడం. తినిపిస్తూ నేను ఇందాక చెప్పిన మంత్రం ఉంది చూసారా, ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః అనే మంత్రాన్ని గోశాలలో కూర్చొని లేకపోతే ఇంట్లో కూర్చొని జపం చేయడం చేసినట్లయితే 100కి 100% వీళ్ళకి ఆ దోషం అనేది పోతుంది, బలం అనేది పెరుగుతుంది. ఒక్క నామం లలితా సహస్రనామాల్లో ఒక్క నామం మీరు కనుక ఉచ్చరించడం ప్రారంభిస్తే మీ పూర్వజన్మ కర్మలను అన్నింటినీ దగ్ధం చేస్తున్నట్టు. అది దగ్ధం చేసి ఇంకేమైనా మిగిలి ఉన్నాయని అడుగుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక విషయం మీద మనం అనుభవిస్తున్నాం అనుకోండి, అదేదో మనం ఓన్లీ ఇంతకుముందు చేసిన జన్మ సంబంధించింది కాదు, మనం ఒక 10 జన్మల క్రితం కూడా అయి ఉంటుంది ఇప్పుడు అనుభవిస్తుంది, లేదా ఒక 20 జన్మల క్రితం అయి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కాంబినేషన్స్ కలవాలి, అప్పుడు అది వస్తుంది. అలాగ కొన్ని జన్మల జన్మల యొక్క పాపాన్ని ఒక్క నామం దగ్ధం చేస్తుంది.
చాలా చక్కగా వివరించారండి. ప్రతి ఒక్కరికి కూడా అందరూ చేసుకునే విధంగా ఏవైతే చేసుకోవడం వల్ల మనకి ఫలితం దొరుకుతుందో, అందరికీ కాదు, ఫస్ట్ మనకి ఏం చేస్తే ఫలితం దొరుకుతుందని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.